అందరికీ నమస్కారం. బనగానపల్లిలో వీరంబొట్లయ్యాచార్యులు అనే పేరుతో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు 23 సంవత్సరములు ఉన్నారు. అక్కడి నుంచి కడప జిల్లాలోని బద్వేల్ తాలూకాలోని కందిమల్లయ్య పల్లెకు చేరుకున్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ ఆయన వడ్రంగి పని చేస్తుండేవారు. ఆ పనిని ఎక్కువగా శ్రద్ధ భక్తులతో సకాలంలో చక్కటి నైపుణ్యంతో చేస్తుండటం వలన గ్రామస్తులకు ఆయన మీద ఎంతో ఆదరణ ఏర్పడేది. ఆయన చూడటానికి ఎంతో వెర్రివాడిలాగా కనిపించినా తన పనిని ఎప్పుడు చేసేవాడో ఎవరికీ తెలియకుండా ఎంతో చాకచక్యంగా ఎవరు కోరిన వాటిని వారికి కావాల్సిన సమయానికి అందించటం వారికెంతో ఆశ్చర్యంగా ఉండేది. అంతకు మించి ఆయన గొప్పతనం ఆ గ్రామస్తులెవరికీ తెలియదు. కనుక ఊరి వారంతా ఆయనను వెర్రి వీరన్నగా పిలుస్తుండేవారు. కందిమల్లయ్య పల్లి గ్రామదేవత పోలేరమ్మ తల్లి. ఆ దేవతంటే అక్కడి ప్రజలకు ఎంతో భక్తి విశ్వాసము. నిత్యము ఆమెను భక్తి శ్రద్ధలతో పూజిస్తుండేవారు. ప్రతి సంవత్సరం అమ్మవారి జాతరను ఎంతో ఘనంగా గొప్పగా చేసేవారు. ఆ సంవత్సరం కూడా అమ్మవారి జాతరకు కావలసిన అన్ని ఏర్పాట్లు గ్రామస్తులు ప్రారంభించారు. ఆ జాతరకు అయ్యే ఖర్చును ప్రతి సంవత్సరం ఆ ఊరి గ్రామ పెద్దలే భరిస్తుండేవారు. ఆ సంవత్సరం మరింత వేడుకగా జాతర చేయాలనే ఆలోచనతో ఖర్చు నిమిత్తం ఊరి వారి దగ్గర చందాలు వసూలు చేయటానికి నిర్ణయించుకుంటారు. కొందరు పెద్దలు ఇంటింటికి బయలుదేరి చందాలు వసూలు చేస్తూ ఉంటారు. అలాగే మన వెర్రి వీరన్నగా పిలువబడుతున్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఇంటి దగ్గరకు కూడా వచ్చి చందా అడుగుతారు. అప్పుడు స్వామివారు, నేను చాలా పేదవాడిని, దయచేసి నన్ను చందా అడగకండి అని స్వామివారు గ్రామ పెద్దలతో చెప్తారు. ఆ మాటలకు చందా అడగటానికి వచ్చిన గ్రామ పెద్దలలో ఒకరికి చాలా కోపం వచ్చి, ఈ పేద అరుపుల వల్ల లాభం లేదు, ఈ ఊరిలో జీవిస్తున్నందువలన నువ్వు కూడా అమ్మవారి జాతరకు డబ్బు ఇవ్వవలసిందే అంటూ పెద్ద పెద్దగా అరుస్తారు. ఎందుకు అలా అరుస్తారు? మీ మాట నేను కాదనను, నేను కూడా తప్పకుండా చందా ఇస్తాను, అమ్మవారిని నిలిపిన చోటుకు వెళదాం రండి అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు పోలేరమ్మ ఆలయమునకు చందా అడగడానికి వచ్చిన పెద్దలను తీసుకొని బయలుదేరతారు. స్వామివారితో పాటు పెద్దలు కూడా అమ్మవారి గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న రచ్చబండ మీద కూర్చుని, వీరన్న, ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగారు. తీసుకువచ్చింది మరెందుకో కాదు, అమ్మవారిని దర్శనం చేసుకున్నాక నేనిచ్చే చందా మీకు ఇక్కడ ఇద్దామని తీసుకువచ్చాను. ఇప్పుడు నాకు చుట్ట కాల్చాలని ఉంది, అది కాల్చుకుని మిమ్మల్ని పంపిస్తాను. దయచేసి చుట్టకు నిప్పు ఇప్పించండి అని అడిగారు. ఏమయ్యా, ఏదో మమ్మల్ని కనిపెట్టుకుని బ్రతుకుతున్నావు, వెర్రివాడవు కదా అని అనుకున్నాము. కానీ నీకింత పొగరని తెలుసుకోలేకపోయాము సుమా. నువ్వు చుట్ట కాల్చుకోవడానికి మేము నిప్పు తెచ్చివ్వాలా? నీకెంత అహంకారము అని ఊరి వారందరూ స్వామివారిని అనేక మాటలు అన్నారు. వారి మాటలకు స్వామి చిన్నగా నవ్వుకుని, మీరంతా ఊరి పెద్దలు కదా, నా మీద ఇంత కోపం ఎందుకు? శాంతించండి, అంతటి కోపం తగదు. మీరివ్వకపోతే ఆ అమ్మనే అడుగుతాను అని చెప్పి అమ్మవారి వైపు తిరిగి, పోలేరమ్మ, చుట్ట కాల్చుకోవాలి, నిప్పు తీసుకురా అని స్వామివారు పెద్ద కేక పెట్టారు. మరుక్షణం గుడి నుండి గణగణామని గంటల శబ్దం వినిపించసాగింది. వెంటనే అదృశ్య రూపంతో పోలేరమ్మ కనకనలాడే నిప్పులు ఉన్న కర్రను తెచ్చి స్వామివారికి అందించింది. స్వామివారు చుట్ట కాల్చుకుని, చాలు, ఇక నిప్పు తీసుకుని వెళ్ళిపో తల్లి అని ఆజ్ఞాపించటంతో పోలేరమ్మ గుడిలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న జనమంతా భయంతో స్పృహ లేనట్టుగా నిశ్చేష్టులైపోయారు. మరుక్షణంలో తేరుకున్న ప్రజలు, ఊరి పెద్దలు స్వామివారి పాదాలపై పడ్డారు. స్వామి, మా అపరాధాన్ని క్షమించండి. మీరెవరో తెలియక వెర్రివాడనుకుని భ్రమపడ్డాము. మీరు మమ్మల్ని, మా గ్రామాన్ని ఉద్ధరించడానికి వచ్చిన ప్రత్యక్ష నారాయణులు. శరణు స్వామి, శరణు శరణు అని అనేక రకాలుగా ఆయనను ప్రార్థించి, స్వామి, మాకు భక్తి మార్గాన్ని బోధించి మమ్మల్ని తరింపజేయండి అని వేడుకున్నారు ఊరివారు. స్వామివారు వారిని కరుణిస్తూ, నాయనలారా, మానవుని రక్షించగల మహత్తర మార్గం ఒక్కటే, దానిని మించినది మరొకటి లేదు. అదే భక్తి మార్గము. భగవంతునిపై అనురాగము, విశ్వాసము, అభిమానము కలవారికి మాత్రమే భక్తి అలవడుతుంది. ఇతరులకి భక్తి అనేది పెదవులపై మాట మాత్రమే. భగవంతుడిపై అంతటి ప్రీతి కలిగిన వారిలో కొద్దిమందికి మాత్రమే భక్తి సిద్ధిస్తుంది. దాని యందున్న మహోన్నతిని అనుభవించగలుగుతారు. అట్టి సిద్ధులలో ఏ ఒక్కరికో జన్మరాహిత్యమై మోక్ష సామ్రాజ్యం సిద్ధిస్తుంది. అట్టి మోక్ష సిద్ధికి భక్తి ఒక్కటే మార్గము.
కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగములయందు బోధన, వైరాగ్యము, తపస్సు, యోగము, సుదీర్ఘ సాధనల వలన, సర్వసంగ పరిత్యాగము వలన మాత్రమే లభించునది ముక్తి. ఈ కలియుగమున భక్తి చేతను కేవలం స్మరణ చేతనే సమకూరుతున్నది. ఈ తరుణోపాయాన్ని గ్రహించలేక మానవులు పునీతులు కాలేకపోతున్నారు అని బోధించారు. ఆనాటి నుండి కందిమల్లయ్య పల్లె గ్రామ ప్రజలు స్వామివారి యందు మిక్కిలి భక్తి శ్రద్ధలు కలవారై స్వామివారిని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని పిలవసాగారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.